రాజకీయ హత్యలు అంటున్నారు, హత్యాయత్నాలు ఇవన్నీ పక్కన పెడదాం, లేదంటే ఈ విధంగా ఏమంటారు వారి మీద వేధింపులు చేయడం వల్ల చనిపోయిన ఈ పర్సంటేజ్ ఈ ఫిగర్స్ పక్కన పెడితే రాజకీయ హత్యలు 35 జరిగాయని చెప్పేసి 31 అన్నారు, మళ్ళీ సర్దిద్దుకొని 35 అని చెప్పేసి క్లియర్ కట్ గా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఫిగర్. నేను మీకు 1 మినిట్ టైం ఇస్తానండి, లేదంటే 1.5 మినిట్ టైం ఇస్తాను.
అవును.
ఆ 35 ఎక్కడ చెప్పండి. ఇప్పటికీ మన డిబేట్ లో నిన్న వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ చెప్పిన దానికి కూడా సమాధానం లభిస్తుంది.
ఇప్పుడు వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది, కూటమి అధికారంలో ఉంది. కూటమి అధికారం ఉన్నప్పుడు కూటమి సంబంధించినటువంటి ఎవరైతే అధికారంలో ఉన్నారో హోమ్ మినిస్టర్ గారు తెప్పించుకున్న దానికోసం నలుగురా ముగ్గురా ఇద్దరా అనేది కాకుండా 35 మంది అనేది మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఢిల్లీలో, ఎందుకంటే ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం సరిగా శాంతి భద్రతలు లేదు కాబట్టి ఢిల్లీ ప్రభుత్వం ఇవ్వాలనేది, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలనేది దానిపైన అది ఒకటి.
రాష్ట్రంలో చెప్తే తప్పేంటి?
మచ్చుకు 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 రెండు చూపిస్తాను, నేను చూపిస్తాను.
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాజారెడ్డి గారు, మళ్ళీ మీరు టాపిక్ డిబేట్ చేయొద్దు. మేము ఢిల్లీ వెళ్ళే తేల్చుకుంటాం, ఢిల్లీ వెళ్ళే తేల్చుకుంటాం అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది?
ఇప్పుడు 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 ఇక్కడ
రాష్ట్రంలో గతంలో జరిగిన వాటి గురించి డాక్టర్ సుధాకర్ విషయంలో కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో క్వశ్చన్ చేసిన వారి మీద జరిగినటువంటి దాడులు కావచ్చు, కేసులు కావచ్చు, దాని గురించి ఢిల్లీలో తేల్చుకోలేదు కదా.
నూజివీడులో కార్పొరేట్ సార్ మేడం, ఇప్పుడు ఇది ఇప్పుడు ఇతను
ముందు మనకి రాష్ట్రంలో అవ్వకపోతే అప్పుడు కదా ఢిల్లీ.
రాష్ట్రంలో శాంతి భద్రతను కాపాడలేదనే కదండి వెళ్ళేది.
అసలు ఏమేంటో చెప్పండి, ఎక్కడెక్కడ జరిగాయి?
శాంతి భద్రతను కాపాడలేదని
చాలా మంది చనిపోతూ ఉంటారు. ఆ చనిపోయిన ప్రతి ఒక్కరు మీరు మచ్చు మచ్చు చూపిస్తున్నారు, లేదంటే వినుకొండ చూపిస్తున్నారు. మరి మిగతా 33, మిగిలిన 33, మిగిలిన 33 ఫిగర్స్ చెప్పండి, సారీ కౌంట్ చెప్పండి
చూడండి చూడండి చూడండి, నూజివీడు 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 నూజివీడులో జరిగింది చూడండి,
రాజారెడ్డి గారు. ఓకే, నూజివీడు మూడో కేసు, 4 4.
నూజివీడులో జరిగింది చూడండి, నూజివీడు జరిగింది చూడండి.
నాకు వీడియోస్ అవసరం లేదు, ప్లేసెస్ చెప్పండి, పేర్లు చెప్పండి.
అలాగే పల్నాడు అలాగే ఇప్పుడు పల్నాడులో డైరెక్ట్ గా ఇవ్వలేదని ఇంటి పైన దాడి చేసి పల్నాడులో
నాకు వీడియోస్ అవసరం లేదు రాజారెడ్డి గారు, ప్లీజ్ మళ్ళీ చెప్తున్నాను, సమయం వృధా చేయదలుచుకోవట్లేదు.
పల్నాడులో జరిగిన దానిపైన ఒక ఇప్పుడు అన్ని ఇవన్నీ
ఆ విధంగా అంటే టీడీపీ నాయకుల మీద జరిగినటువంటి దాడులు వాళ్ళ వీడియోస్ చూపిస్తామంటారు.
అబద్ధాలండి, పచ్చి అబద్ధాలు, అబద్ధాలు,
నేను ఇది అడగడం లేదు. 35 మంది పేర్లు చెప్పండి అంటున్నాం.
పచ్చి అబద్ధమా ఇది?
మీ అధినేత దగ్గర లిస్ట్ ఉందన్నారు,
అబద్ధమా?
అబద్ధాలు.
మీ దగ్గర కూడా ఉంది అన్నారు.
తెలుగుదేశం పార్టీ ఇది అబద్ధమా?
కాదండి,
సో ఆ లిస్ట్ చూపించండి,
తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని తెలుగుదేశం
కాదు సార్,
ఆ
పార్టీ
పేర్లు చెప్పండి అంటే చెప్పకుండా అమెరికా
లిస్ట్ చూపించండి రాజారెడ్డి గారు.
చేసినాడు. లిస్ట్ ఢిల్లీలో, లిస్టు మేము ఢిల్లీలో ప్రకటిస్తాం.
మరి మరొకసారి క్వశ్చన్ డైరెక్ట్ గా అడుగుతున్నాను, నిన్న హోమ్ మినిస్టర్ కూడా అడిగింది ఇదే,
ఇంటరాక్ట్
ఢిల్లీలో ధర్నా, ఢిల్లీలో ధర్నాలో మా మా అధ్యక్షులు ఢిల్లీలో, మా
ఏదైతే దాడులు జరిగాయో ఆ పేర్లు చెప్పండి అంటున్నారు, వాళ్ళు యాక్షన్ తీసుకుంటామంటున్నారు. మీరు పేర్లు చెప్పండి, నాకు వీడియోస్ అవసరం లేదు. మరొకసారి చెప్తున్నా, నాకు వీడియోస్ అవసరం లేదు, మీరు ఆధారాలు చూపించిన అవసరం లేదు, మీరు పేర్లు చెప్పండి.
ఢిల్లీలో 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 ధర్నాలో, ఢిల్లీలో మా
జరిగిందంటమ్మా
సమయం వృధా
ధర్నాలో
అసలు
అవుతుంది,
మా పార్టీ అధ్యక్షులు,
ఆయన క్లియర్గా చెప్తున్నాడండి,
సమయం వృధా అవుతుంది.
ఢిల్లీలో ధర్నాలో మా పార్టీ అధ్యక్షులు ఎందుకు ఢిల్లీలో చెప్తాము, ఢిల్లీలో ఉండేటువంటి కేంద్ర
ఇక్కడ చెప్పండి ఢిల్లీలో చెప్తామని చెప్తున్నారు ఆయన, ఇంకెందుకు, అంతే, అంతవరకే.
కాదు, ఆశ
ప్రభుత్వానికి ఇస్తాం, ఢిల్లీలో ఇస్తాం, ఢిల్లీలో ప్రకటిస్తే ఎక్కడెక్కడ ఎవరెవరు చేసినారని చెప్పండి కూడా ఢిల్లీలో ఇస్తాం.
ఎస్ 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 చెప్పండి సత్యనారాయణ గారు,
చేసిన దానిపైన చూడండి, విచ్చలవిడిగా దానిపైన చూడండి.
ఆశ గారు ఒక పాయింట్,
చెప్పండి చెప్పండి
అది అలాగే
ఒక ఇప్పుడు
చెప్పండి సత్యనారాయణ గారు.
విచ్చలవిడిగా
వారు వీడియోలో అన్ని చూపిస్తున్నారు చాలా ఏమండి, తిరిగాయంట, పాకిస్తాన్
ఢిల్లీలో జరిగాయండి, ఇక్కడ కాదండి జరిగింది. ఢిల్లీలోనూ అమెరికాలోనూ కాదు కాదు
శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం,
తిరిగాయంట, లేకపోతే
దాడులు దాడులు
సత్యనారాయణ గారు ఏదో పాయింట్ చెప్తున్నారు.
ఇంటర్నేషనల్ కోర్టు చేస్తారా జగన్ పార్టీ.
సత్యనారాయణ గారు చెప్పండి.
చౌదరి ఒక పాయింట్.
ఇవన్నీ దాడులు.
ఇప్పుడు ఒక పాయింట్ ఏంటంటే, వారు చాలా విషయాలు చూపిస్తున్నారు, సంతోషమే, దాని పెద్ద విషయం కాదు మనకి తీసింది. కానీ మరి మీ ప్రభుత్వంలో అసలు ఏమీ జరగలేదా? ఒక అక్కని ఏడిపించాడని ఒక తమ్ముడు అడిగితే ఆ తమ్ముడు మర్డర్ చేసి సజీవంగా కాల్చి చంపిన విషయాలు మీరే స్పందించారు?
చూడండి చూడండి, ఒక పెద్ద ఆయనండి, ఒక పెద్ద ఆయనండి గుంటూరులో
అంటే పెద్ద చిన్న కాదండి, ఇంక దానికి అట్లా కాదు కదా, అది కాదు కదా, దాని
80 సంవత్సరాల వయసు, 80 సంవత్సరాల వయసు. ఆయన రెడ్డి హాస్టల్ పెట్టుకుంటే,
అట్లా అనుకుంటే ఏపీలో గత
అదే కాదు, అది కాదు, అలాగే కాదు.
రెడ్డి హాస్టల్ పెట్టుకుంటే ఆయన్ని మోకాల పైన నిలబెట్టి, మోకాల పైన కూర్చోబెట్టి
5-6 సంవత్సరాల నుంచి కూడా రాష్ట్రపతి పాలనే ఉండాలేమో, ముఖ్యమంత్రి పాలన కాకుండా రాష్ట్రపతి
ఎప్పుడు వీడియోలో
రెడ్డి అనే పేరు
పాలనే
చూపిస్తారు
ఉండకూడదని చెప్పేసినట్టు మోకాల పైన కూర్చొని పెట్టి,
సాగే విధంగా ఉంటుందంటున్నారు సత్యనారాయణ గారు.
తప్పుడు విషయాలు వీడియోలో చూపిస్తాడు ఆయన.
ఎంత మానవీయ కోణం ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వ హయాంలో కూడా ఉంటే
అంటే
మోకాల పైన కూర్చొని రెడ్డి అని
చాలా బాగుండేది.
వీడియోలో
ఇప్పుడు ఆయన చాలా రెడ్డి గారు చాలా ఫీల్ అవుతున్నారు.
పేరొద్దు, రెడ్డి అని పేరు పెట్టద్దు, హాస్టల్ రెడ్డి అని పేరు తీసుకొని మోకాల పైన నిలబెట్టి కొట్టినట్టు చూడండి.
రెడ్డి గారు ఆ ఫీలింగ్ కూడా గత 5 సంవత్సరాల కాలంలో ఉండి ఉంటే బాగుంటుంది ఫీల్ అవుతారు చాలా.
కాదండి, అవునండి. ఇప్పుడు అంటే జరిగేది కాదండి, ఇప్పుడు జరిగితే దాన్ని అడగకూడదా అండి?
ఆ ఫీల్ కాదు కాదు, గత 5 సంవత్సరాల్లో కూడా
నాకు తెలుసు
జరిగితే
ఆ
అనుకోండి, తర్వాత
అడగకూడదండి.
విషయాల మీద కూడా మీరు
తెలుస్తామేమో
ఇప్పుడు మీకు ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ కి వేసి,
ఫాలో అవ్వాలా.
చేయాలా?
సెంట్రల్ గవర్నమెంట్ చెప్పడం వల్ల ఈ రాష్ట్రంలో ఇలా జరుగుతుందని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పడం వల్ల ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ భయపడుతున్నారు?
అస్సలు భయపడే అవసరం ఉంది, అస్సలు క్వశ్చనే లేదు, అస్సలు క్వశ్చనే లేదు, భయం లేదు.
ఎందుకు? అదే సెంట్రల్ గవర్నమెంట్ భయపడుతున్నారు ఎందుకు? Central government
క్వశ్చన్ ఎందుకు ఉంటుంది?
శ్రీనివాస్ చౌదరి గారు చెప్పండి, మీరు
క్వశ్చన్ అసలు భయంతో పని లేదు.
ఆశా గారు,
అసెంబ్లీలో వారికి మాట్లాడే అవకాశం ఇవ్వరు కాబట్టి మాకున్నటువంటి ఒకే ఒక అంశం ఢిల్లీ కాబట్టి అక్కడికి వెళ్ళే కొట్లాడతామంటున్నారు, అక్కడికి వెళ్ళే
VC vice
వెళ్లకుండా
మాట్లాడతామంటున్నారు.
chancellor, SV university vice chancellor, SV university vice chancellor,
మా speaker Ayyanna Patrudu, ఆగండి, మీరు మొదలు ఇంటరప్ట్ చేయొద్దండి. మా స్పీకర్ అయ్యన్న పాత్రుడు శాసనసభకు రండి, శాసనసభకు రండి,
రాజశేఖర్ గారు మరొకసారి చెప్తున్నా, మీరు చెప్పాలనుకుంటే ప్లేస్లు పేర్లు నెంబర్ 1 వరుసగా
SV university vice
మీకు
చెప్పేసేయండి, నేను టైం
chancellor.
Time ఇస్తాము.
ఇస్తాను. నాకు వీడియోస్ అవసరం లేదు, ఆధారాలు అవసరం లేదు, పేర్లు ఊర్లు నెంబర్ గా చెప్పేసేయండి.
అది ఇన్ని జరుగుతూ ఉంటే, ఈ సంఘటనలన్నీ ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంటే
అవన్నీ అబద్ధాలండి, పచ్చి అబద్ధాలు.
మేము ప్రకటిస్తాం, ఢిల్లీలో ప్రకటిస్తాం,
లైవ్ లో సాక్షి సోషల్ మీడియాలో
Okay
ఢిల్లీలో అనౌన్స్ చేస్తాం,
వచ్చే పచ్చి అబద్ధాలు,
okay right.
ఢిల్లీలో
అవన్నీ పచ్చి అబద్ధాలు
Srinivas Chowdary గారు,
ఇచ్చేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తాం.
చూపిస్తారు ఢిల్లీలో.
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు టోటల్ ఎక్కడెక్కడ జరుగుతుంది చెప్పి అన్ని కూడా జరుగుతుంది.
శ్రీనివాస్ చౌదరి గారు, అసెంబ్లీలో మా యొక్క సంఖ్యాబలం తక్కువ కాబట్టి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వరు కాబట్టి ఇచ్చిన ఎంత సమయం ఇస్తారు, ఒకవేళ ఏదైనా గట్టిగా క్వశ్చన్ చేస్తే మైక్ కట్ చేస్తారు, గతంలో మనం చూస్తున్నాం కదా. సో ఆ విధంగా ఉంటుందని చెప్పేసి మాకు ఢిల్లీ వేదికగా మేము ఒక వేదికని ఏర్పాటు చేసుకున్నాం అంటున్నారు.
ఆశా గారు, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతం పలుకుతున్నాం. ఆయన అడిగినంత టైం ఇస్తాం. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడమని చెప్పండి. రాష్ట్ర సమస్యలపై ప్రస్తావించమంటే నాది పూచి, నేనే ఒక సకాయ పట్టుకుని అడుగుతా.
పులివెందుల ఎమ్మెల్యేనే, పులివెందుల మీరు ఏం చెప్పినా పులివెందుల ఎమ్మెల్యేనే,
అమ్మానండి, రాష్ట్ర వ్యాప్తంగా ఒకరికి ఆగండి, ఇంటరప్ట్ చేయదండి, ఒకరికి ఆగండి. మీరు అబద్ధాలు, నీతి మాలిన పనులు, తప్పుడు వీడియోలు చేయడం వల్ల ఉపయోగం లేదు.
పులివెందుల ఎమ్మెల్యేనే.
మీకు చేతనైతే పులి సింహం ఉండండి, ఆగండి గారు, ఆగండి.
వీళ్ళు తప్పుడు వీడియోలు కాదండి, జరిగినటువంటివి.
మీరు మాట మాట ఇంటరప్ట్ చేయలేదు, నేను మాట ఇంటరప్ట్ చేయలే నేను.
తప్పుడు వీడియోలు కాదు, తప్పుడు వీడియోలు కాదు, జరిగినట్టువి చెప్తున్నా నేను.
ఆగండి, ఆగండి.
తప్పుడు వీడియోలు చెప్పకు, జరిగిన సంఘటన చెప్తున్నా నేను, చూపిస్తున్నా.
పులివెందుల పులి కదా, సింగిల్ గా వస్తాడు కదా, ఎందుకు పారిపోతాడు ఢిల్లీ శాసనసభ పారిపోతున్నాడు, ఎందుకు పారిపోతా చెప్పనా నేను? గతంలో మీకు ప్రతిపక్ష హోదా ఉండదు. చంద్రబాబు నాయుడు తిట్టి మాటలు, వంశీ తిట్టి మాటలు గుర్తుకొస్తున్నాయి. ఆయన ప్రెసిడెంట్ వెళ్ళిపోతుంది, మళ్ళా నేను వెళ్ళేస్తాను భయంతో పులివెందుల పులి పారిపోతాను ఢిల్లీకి పిల్లిలాగా. మేము ఒకటే మాట్లాడుతున్నాం, ఎందుకు ఢిల్లీ పోతున్నాం అంటే సమాధానం లా, ఢిల్లీలో ఏం పీకుతావో సమాధానం లా. మీ ఢిల్లీకి కాదు, అమెరికా పోండి, ఆఫ్రికా పోండి, లండన్ కూడా పోండి, మేము
Right right right, please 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 please.
మేడం
వదలం.
ఏం చెప్తారు చూద్దాం, మరి
మాట్లాడేటప్పుడు
మేము ఒకటే స్టేట్మెంట్
ఢిల్లీలోనే
పీకుతాడు
ఇస్తున్నాం,
తేల్చుకుంటామని చెప్తున్నారు కదా.
పీకుతాడు ఇవన్నీ కాదు,
బాలయ్య 180 మంది చంపేసిన
ఫైనల్ కామెంట్స్ ప్లీజ్ నాగార్జున గారు,
ఇవన్నీ కాదండి శ్రీనివాస్ చౌదరి
రాష్ట్ర
ఏమనిపిస్తోంది?
గారు.
ప్రభుత్వం పైన ఎటువంటి నివేదిక లేకుండా ఒక్క నిమిషం ఆగాలమ్మా
రాష్ట్రంలో చాలా గొడవలు ఉంటాయి, ఇక్కడ మన తెలంగాణలో కూడా చూస్తున్నాం, అధికార
ఒక మాజీ
ఆశా గారు.
ప్రతిపక్షాల మధ్య మాటలు యుద్ధం జరుగుతుంటుంది, శ్వేతపత్రాలు శ్వేతపత్రాలు, సువాన్ సువాన్ సువాన్, ఇది చేశారు ఇది చేయలేదు, మీరు ఇంత తప్పు అయిపోతుందంటే ప్రతిపక్షం ఒక క్వశ్చన్ చేసింది.
ముఖ్యమంత్రి
తెలంగాణలో బాగా నచ్చిన విషయం ఏంటంటే, రాష్ట్రం ఈ విధంగా అన్యాయం అయిపోయింది లేదంటే అప్పుల పరం అయిపోయిందని చెప్తున్నప్పుడు పరిశ్రమలు రావాలంటే రావు, డెవలప్మెంట్ జరగదు, కాబట్టి ఆ విధంగా చెప్పకండి, ఏ విధంగా డెవలప్ చేయాలని చూడండి అని చెప్పి కేటీఆర్ ఒక మాట మాట్లాడున్నారు, మనందరికీ గుర్తుంది. కానీ ఏపీ విషయానికి వస్తే ఇంత జరిగిపోయిందని చెప్పి ఢిల్లీకి వెళ్ళి దేశం అంతటికీ తెలియాలి రాజకీయాల గురించి అని చెప్పి చెప్తామంటే ఎంతవరకు అది ఏ విధంగా ఉంటుంది?
అంటే రాకూడదనే కదా వాళ్ళ ఉద్దేశం.
అది అసలు ప్రాసెస్ కరెక్టేనా?
ఇప్పుడు ఒక రాజకీయ విశ్లేషకుడిగా ఇంత ఘోరమైన ఓటమి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక 6 నెలల పాటు బయటికి రాకుండా తప్పులన్నీ సమీక్షించుకుంటారని మాలాంటి వాళ్ళమందరం ఆశించామండి. కానీ సమీక్ష బదులు ఆయన ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే ఫ్రస్ట్రేషన్ మన మిత్రుడు వైసీపీ మిత్రుల్లో కూడా కనపడుతోంది, రాజారెడ్డి గారిలో కూడా.
రాజారెడ్డి గారు.
అంత అసహనం అవసరం లేదు. మీరు మీ అధినేత చేసిన తప్పులన్నింటినీ మీరు వెనకేసుకురావటం మూలానే ఇంత దారుణమైనటువంటి ఓటమి జరిగిందనేటువంటిది అందరికీ తెలుస్తోంది. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇమ్మెచ్యూర్డ్గా 6 వారాలు కూడా కానటువంటి ప్రభుత్వాన్ని మీరు తప్పించి రాష్ట్రపతి పాలన పెట్టండి అని అడుగుతున్నారు అంటే అది ఎలాంటి ఎంత ఇమ్మెచ్యూర్డ్గా ఉంది అనేటువంటిది వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పాలి. సార్ ఇది తప్పండి, ఇంత దుందుడుగ్గా మనం మాట్లాడితే మనకు ఉన్నటువంటిది కూడా మీరు ఉన్నటువంటిది కూడా పోతుందండి, మనం ఇలాంటి తప్పులు చేస్తే ఇంత
సైకోలంతా కలిసి పోలీసు రాష్ట్రాలు ధ్వంసం చేస్తారు. గంజాయి తాగేవాళ్ళు, జేబులు తాగేవాళ్ళు, డ్రగ్స్ తాగేవాళ్ళు అందరూ సైకోలు తయారు చేయాలి జగన్మోహన్
వినండి
దారుణమైన ఓటమి వచ్చింది.
రెడ్డి.
వినండి వినండి, పెద్దలు మాట్లాడుతున్నారు, వినండి
వారం రోజులు వస్తున్నారు.
ఓకే
ఇప్పుడు
చౌదరి గారు, వినండి,
ఓకే.
ఓకే ఓకే, నేను చెప్పేది అదే, మీ పార్టీ చేసిన హత్యలకి తెలుగుదేశం పార్టీ
పెద్దలు మాట్లాడుతున్నారు, వినండి.
శ్రీనివాస్ చౌదరి గారు ప్లీజ్, ప్రజలు చూస్తూ ఉన్నారు.
సంబంధం ఏమి?
ఒకటి గుర్తించండి, ఎవరు చెప్పినా, మీరు చెప్పినా, గతంలో వైసీపీ నాయకులు చెప్పినా ప్రజలు చూస్తారు, తీర్పిస్తారు.
అవునమ్మా, జనాన్ని సైకోలు తయారు చేసింది ఎవరు? గంజాయి తాగించింది ఎవరు? డ్రగ్స్ తాగించింది ఎవరు? జేబులు తాగింది వాళ్ళు సైకోలు అయిపోయారు.
మనం ఇంకా
ఏం చేసినా అదే చౌదరి గారు, ఇప్పుడు వాళ్ళకి సమీక్షించుకునేటువంటి టైం ఇద్దాము.
జనతా తప్పుతారు.
ఇప్పుడు రాజారెడ్డి గారు లాంటి వాళ్ళైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలి, సార్ ఇంత తొందరగా మనం చేస్తే మనమే నవ్వుల పాలవుతాం, ఢిల్లీలో ఉన్నది కూడా ఎన్డీఏ ప్రభుత్వమే, ఇక్కడ ఉన్నటువంటిది ఎన్డీఏ ప్రభుత్వమే అనేటువంటిది చెప్పండి.
నాగార్జున గారు, రాజారెడ్డి లాయరు, ఆయన పెద్దగా పోయి మాట్లాడాలా? లాయర్ కదా నేను సలహా చెప్పాలి జగన్మోహన్ గారికి.
నేను అదే అంటున్నాను.
లాయర్ రాజారెడ్డి జగన్మోహన్ చెప్పి సలహా వింటాడా? ఇదే స్థాయిలో ఉన్నాడా అనేది నాకు వస్తుంది.
అదేనండి, ఇప్పుడు విన్నా వినకపోయినా ఒకటి 10 సార్లు చెప్తూ ఉంటే ఎప్పుడో ఒకసారైనా వింటారు కదా.
ఓకే, మొత్తంగా చూద్దాం
అందుకని మీరు
నేను
మరి సింబాలిక్
ఇదే
అన్నానండి, నేను చెప్పే శక్తి లేదు
ధర్నా ఏ విధంగా జరుగుతోంది ఏంటి.
2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత రాష్ట్రపతి పాలన అన్నారు అంటే కొంత అర్థం ఉంటుంది. కానీ 6 వారాలు కాకుండా అడిగితే ఏమవుతుందంటే ప్రజల్లోనూ ఢిల్లీకి వెళ్ళి అక్కడ అడిగితే కూడా ఢిల్లీ స్థాయిలో కూడా నవ్వులు పాలవటం తప్పితే ఏం లేదు. నాయకులు అది గమనించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే మంచిది అనేటువంటిది నా భావం.
ఎస్, చూద్దాం మరి ఏ విధంగా ఉండబోతుంది Parliament సెషన్స్ లో ఇటు.
సార్. ఓడిపోయిన ఇంటర్వ్యూ చేశారు ఇంతవరకు.